ఏమండోయ్, బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఒక అమ్మాయి అదే కామెంట్ పెడుతుంటుందండి మనకి, మాధవి అండి, కాదండి విజయ అండి పేరు. తను ఆంటీ గారు మీరు చాలా మొక్కలు కొద్దిగా ప్లేస్లో పెంచుతున్నారు కదా, ఎలా ఆర్గనైజ్ చేసుకుంటున్నారో ఒకసారి ఒక చిన్న వీడియో చూపించండి అని అడిగిందండి. దా ఆ అమ్మాయి కోసం అనమాట. అంటే మనకి ఉన్న ప్లేస్ తక్కువైనా సరే అండి, కొంచెం ఆర్గనైజ్డ్గా కొన్ని మొక్కలు ఎలా పెట్టుకోవాలనేది మీకు చూపిస్తానండి. మన స్టాండ్ మీదకి రెండు నాపరాళ్ళు దొరికాయండి. అంటే కొంచెం గట్టిగా ఉంటాయి కదా మొక్కలు అటు ఇటు పడిపోకుండానని ఆ రాళ్ళు పెట్టండి. గ్రీన్ మ్యాట్ మళ్ళీ పైన వేసాను అనమాట అండి. రండి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ మొక్కలు ఉన్నాయి కదండి, ఇవన్నీ ఇండోర్ ప్లాంట్సేలండి. ఒకదాని పక్కన ఒకటి ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. అంటే ఇదిగోండి మొక్కలు ఉన్నాయి కదా, ఇది పైన అంటే ఉంటాయి కదండి, కింద కొంచెం ఖాళీగా ఉంటాయి కదండి. ఆ మట్టి దగ్గర ఇంకో మొక్క చిన్న కుండీలో పెట్టి పెట్టుకోవచ్చు అనమాట అండి. చూపిస్తాను మీకు దగ్గర నుంచి. ఇదిగోనండి నాపరాయ, మీకు చెప్పాను కదా స్టాండ్ మీద కొంచెం గట్టిగా ఉంటుందని చెప్పి నాపరాయ పెట్టాను అనమాట. తీసండి, గ్రీన్ మ్యాట్ పైనుంచి వేసాను. ఇదిగోండి ఈ మొక్క ఉన్నది కదండి, దీని దీంట్లోనేమో పర్పుల్ మొక్క ఉన్నది కదండి, పెరుకోపులో పెట్టాను కదా ఆ మొక్క పెట్టానండి ఒకటి. ఇంకోటేమో వెనకాల రెండు కొమ్మలు తెచ్చి గుచ్చానండి ఓయ్ దాంట్లోను. ఏది అవి ఏంటంటారు, ఏదో క్రోటన్ మొక్కలండి, రెండు కొమ్మలు అట్టుకొచ్చి పెట్టాను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. బతికేస్తే పర్లేదండి, మరి ఇయో రకం వస్తాయన్నమాట. ఇది సింగో సింగోనియం కాదు, కెలాడియం కదండి. కిందంతా ఖాళీగా ఉంటుందండి, పైనేమో ఆకులు ఉంటాయన్నమాట. అలాగా ఒక దాంట్లో ఒకటి పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది ఉంది కదండి, దీని కింద కొంచెం ఖాళీ ఉంది కదా, అక్కడ ఇంకో కుండీ పెట్టాను అనమాట. తక్కువ ప్లేస్ని ఎలా పెట్టుకోవాలి అని ఆ పాప అడిగిందని చెప్పి చూపిస్తున్నాను అనమాట అండి. ఇక్కడ ఒక కుండీ పెట్టాం కదండి. అలాగా ఉన్న తక్కువ ప్లేస్లోనే చక్కగా అలా ఆర్గనైజ్ చేసేసుకోవాలండి మరి. మొక్కలంటే ఇష్టం ఉండి చోట్లేదనుకో మరి వంక పెట్టుకొని మానేసుకోక్కర్లేదండి, మరి మనం ఇలాగా పెట్టుకోవచ్చు. పోతేనండి సింగోనియం ఉంది కదా, చిన్న కుండీలో పెట్టానండి. ఇది ఎంత బాగా గ్రో అయిందో చూడండి. చూడండి అది చిన్న కుండీ మొక్క. మనం అలా వదిలేసామనుకోండి మనీ ప్లాంట్ లాగా ఇది పైకంటా పాకుద్దండి. నేనే చోటు లేదని చెప్పి ఎదిగి దాన్ని కట్ చేసాను అనమాట. ఇంకోటి అగ్లోనిమా గ్రీన్ అండ్ వైట్ అనమాట. బుద్ధుడి తలకాయలో పెట్టానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో మొక్క, గుబురుగా చిన్న మొక్క పెట్టానండి ఇందులో. ఇది మాత్రం తీనా మా అన్న అంటే వదిలేసానండి, మొక్క చాలా బాగుంది కదా అని. అంటే చాలా మొక్కలు వచ్చేసేయండి, తీసి వేరే దాంట్లో పెట్టామనుకో మనల్ని చాలా మంది అడుగుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఇద్దాం కదా అని. సర్లేని చూస్తాను తర్వాత.
స్నేక్ ప్లాంట్ ఉంది కదండి, అది కూడా చుట్టూరు మొక్కలు వచ్చాయన్నమాట బోల్డ్ అన్ని. ఇప్పుడు ఆ చిన్న స్టాండ్ మీద చూడండి నేను ఎన్ని మొక్కలు పెట్టాను, మీకు మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తాను. ఏమండోయ్, మన యూట్యూబ్ చేసే ఫ్రెండ్స్ అందరికీ ఒక చిన్న సలహా అనుకుంటారో, చిట్కా అనుకుంటారో, టిప్ అనుకుంటారో మీ ఇష్టం అండి. మనకి చాలామంది మన వీడియోస్ చూసి కామెంట్ పెడుతుంటారు కదండి. అలా కామెంట్ వచ్చినప్పుడు అండి చక్కగా మనం రిప్లై ఇచ్చామనుకోండి, పెట్టిన వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారని నా అభిప్రాయం అండి. ఎందుకంటే వాళ్ళు విలువైన సమయాన్ని మన వీడియో కోసం కేటాయించి చూసి వాళ్ళ అభిప్రాయాన్ని మనకు చెప్పినప్పుడు మనం తిరిగి రిప్లై ఇచ్చామనుకోండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా అని నా అభిప్రాయం అండి. మనం సక్సెస్ అవ్వాలంటే ముందుగా ఇది ఒకటి అనమాట. ఇది గంగక్క శ్రీ సీక్రెట్ అండి. సరే చూడండి మొక్కలు చిన్న స్టాండ్ మీద ఎన్ని రకాల మొక్కలు పెట్టానో చూసారా. ఇదమ్మా విజయ, నువ్వు ఒకవేళ అలా సర్దుకోవాలంటే చూసుకో మరి, ఓకే.